గురుగారు, సమస్త సారస్వతంలో ఇద్దరే ఇద్దరు మూర్ఖులు ప్రసిద్ధికెక్కారని అంటారు. ఒకరు మహాభారతంలో కనిపిస్తే మరొకరు రామాయణంలో కనిపిస్తారని అంటారు. ఎవరు ఆ మూర్ఖులు?
బాగుందమ్మా. దైవనామస్మరణతో పాటు అప్పుడప్పుడు మూర్ఖనామస్మరణ కూడా మనం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మంచిని గురించి ఎలా తెలుసుకోవాలో చెడుని గురించి కూడా తెలుసుకోకపోతే జీవితంలో ముళ్ళు గుచ్చుకుంటాయి. ద్వావిమౌ పురుషౌ లోకే, ఇద్దరున్నారట మహానుభావులు. ఒకడు తెలిసిన మూర్ఖుడు, ఒకడు తెలియని మూర్ఖుడు. ఒకడు రావణాసురుడు, ఒకడు దుర్యోధనుడు. మొత్తం మొత్తం సారస్వతంలో, మొత్తం సాహిత్యంలో ఆ ఇద్దరే ఇద్దరు మూర్ఖులు, ఇంకెవరికి ఆ పేర్లు పెట్టలేదు. మొదటివాడు ఉన్నాడు, వాడు అవతల ఇంత నష్టం జరిగిపోతోంది, గోగ్రహణం జరిగింది, ఉత్తర గోగ్రహణం, మొత్తం వాడి పరాక్రమం ఏమిటో, అర్జునుడి యొక్క పరాక్రమం ఏమిటో మొత్తం తెలిసిపోయింది, మనం గెలవలేమన్న విషయం తెలిసిపోయింది. అందరూ ఆ అర్జునుడు చిట్ట చివర వేసినటువంటి అస్త్రంతో మొత్తం అందరూ మూర్ఛపోయారు, సమ్మోహనాస్త్రంతో. కాబట్టి అందరం ఓడిపోతాము, పాండవుల్లో ఒక అర్జునుడి చేతిలో అందరం ఓడిపోతాము. కర్ణుడు తను ఎవరినైతే బలమని అనుకుంటున్నాడో ఆ కర్ణుడు కూడా ఉత్తర గోగ్రహణ సందర్భంలో యుద్ధానికి వచ్చాడు దుర్యోధనుడి వెంట. అటువంటి కర్ణుడు కూడా మూర్చిపోయాడు. చివరికి ఎంత అవమానం అంటే వాళ్ళ జడలకి, కిరీటాలకి ఉన్నటువంటి ఆ కుచ్చులు ఏవైతే ఉన్నాయో అందమైనటువంటి కుచ్చులు, వాటిని కూడా తెంచుకొని వెళ్ళిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో వీళ్ళ మీద గెలవటం అసాధ్యము. కర్ణుణ్ణి నమ్ముకుంటున్నాను, వీడు కూడా అర్జునుణ్ణి ఎదిరించలేడు అన్న విషయం దుర్యోధనుడికి తెలియాలా వద్దా?
తెలియాలి కదా.
సాక్ష్యం కనపడుతోంది కదా. ఇది జరక్క మునుపు నమ్మకం పెట్టుకున్నావా, నమ్మకం ఓకే. కానీ ఇంత జరిగినా కూడా మళ్ళీ కృష్ణుడు వచ్చి రాయబారం చెప్పినా కూడా, ఇంకొక పెద్ద ఆయన వచ్చి చెప్పినా కూడా వినిపించుకోలే వీడు. సూది మొనంత కూడా నేను రాజ్యభాగం ఇవ్వనన్నాడు. మరి అటువంటి వాడిని ఏమనాలి? వాడిని తెలియనిటువంటి మూర్ఖుడు. ఎందుకంటే మూర్ఖజన చిత్తం అంటాడు భర్తృహరి. అగ్నసుఖమారాధ్య ఏమంటాడంటే ఏమీ తెలియని వాడికి అరే బాబు ఇదిరా సంగతి అని చెప్పొచ్చుట. తెలిసిన వాడితో కూడా ఇప్పుడు మీలాంటి వాళ్ళతో కొంచెం చర్చ చేయొచ్చు, ఇదండి ఇదండి అని గ్రహిస్తారు. అగ్నసుఖమారాధ్య తెలిసినటువంటి వాళ్ళతో చర్చ చేయొచ్చు, తెలియని వాడికి కూడా విషయం చెప్పచ్చు. కానీ తెలిసి తెలియని వాడు ఉంటాడే, భర్తృహరి సుభాషితాల్లో ఉంది, వాడు మూర్ఖుడు, వాడికి చెప్పటం బ్రహ్మ వల్ల కూడా కాదంటాడు. అటువంటి మూర్ఖుడు వాడు దుర్యోధనుడు. ఇక రావణాసురుడు, రావణాసురుడు లంకలో ఆ మహానుభావుడు హనుమంతుడు వచ్చి మొత్తం సర్వనాశనం చేశాడు.
అవును.
మొత్తం కాల్చేస్తున్నట్టు నానా ప్రకారాలు చేస్తే అతని మీద యుద్ధానికి పంపిస్తున్నాడు. ఎంతమంది సైన్యం చచ్చిపోయారో నాకు తెలియదని రావణాసురుడే ఇంద్రజిత్తుతో చెప్తాడు. మొత్తం ఇంతమంది సైన్యం చనిపోయారో నాకు తెలియటం లేదు, నువ్వు వాడి మీదకి వెళ్ళి బ్రహ్మాస్త్రం వెయ్యి, కానీ వాడు బ్రహ్మాస్త్రాన్ని కూడా లొంగేటట్టు నాకు కనిపించట్లేదు, వాడు చాలా అమోఘమైన బలశాలిలాగా నాకు, ఇవన్నీ రావణాసురుడి మాటలమ్మ. వాడు చాలా బ్రహ్మాండమైనటువంటి బలశాలిలాగా కనిపిస్తున్నాడు, వాడు బ్రహ్మాస్త్రాన్ని కూడా లొంగేటట్టుగా కూడా అనిపించట్లేదు అన్నాడు. అంటే వీడిని ఏమనాలి? వీడు తెలిసిన మూర్ఖుడే కదా వీడు. అంటే ఎదుటివాడి శక్తి ఎంత ఉందో తెలుసు వీడికి, తెలిసినప్పటికీ కావాలని చెప్పి దిగిపోయాడు. కావాలని చెప్పి తను తన సైన్యాన్ని, తన కొడుకుల్ని అందరినీ సర్వనాశనం చేసుకున్నాడు. తను కూడా సర్వనాశనం అయ్యాడు. అందువల్ల రావణుడు తెలిసిన మూర్ఖుడు, దుర్యోధనుడు తెలియని మూర్ఖుడుగా లోకంలో ప్రసిద్ధికెక్కారు.